మదనపల్లి ఘటనపై ఏపీ డీజీపీ అనుమానాలు ఇవి. ఆర్డీఓ కార్యాలయంలో జరిగిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనమే సృష్టిస్తుంది. ఈ ఘటన సీరియస్ గా తీసుకున్న ఏపీ ప్రభుత్వం అసలేం జరిగింది, ఇది ప్రమాదవశాత్తు జరిగినదా లేకుంటే కుట్ర, ఈ మొత్తం వ్యవహారం వెనుక ఎవరున్నారు అని తేల్చడానికి లోతుగా విచారణ జరుగుతుంది. ఈ ఘటనపై ఎస్పీడీసీఎల్, ఫైర్ సిబ్బంది నుంచి ప్రాథమిక నివేదిక కోరిన డీజీపీ ద్వారకా తిరుమలరావు సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు స్వయంగా ఘటనా స్థలికి వెళ్లి నిశితంగా పరిశీలించారు. ఇది ఫైర్ యాక్సిడెంట్ కాదని ఇన్సిడెంట్ గా అనిపిస్తుందని డీజీపీ అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆఫీస్లో షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశమే లేదని, కిటికీ బయట అగ్గిపుల్లలు కూడా కనిపించాయని అన్నారు. ఈ ఘటనపై మరింత లోతుగా
వచ్చింది, ఫారెన్సిక్ టీము వచ్చింది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. అదే మొత్తం మన మన జనరల్ ఇన్వెస్టిగేషన్ అంతా చేశాక అన్ని బయటకు వస్తాయి.
ఇప్పుడు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు అంటే పలమనేరు కావచ్చు, కుప్పం కావచ్చు, ఇవన్నీ అప్పుడు ఏర్పాటుకు ముందు ఆ ఫైల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి ఆ ఫైల్స్ ఇక్కడ ఉన్నాయి, పాతవి ఏమన్నా కుప్పం కావచ్చు, పలమనేరు కావచ్చు, పుంగనూరు కావచ్చు.
అదే ఆ వివరాలు అన్నీ తీస్తామండి, అన్ని వివరాలు వస్తాయండి. ఎందుకంటే నాకు పూర్తి వివరాలు తెలియదు. కలెక్టర్ గారు ఉన్నారు, కావాలంటే మీరు కలెక్టర్ గారు అడగండి. అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొన్ని ఫైల్స్ ఇక్కడే ఉన్నాయి, ఈ ఆఫీస్లో ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇంతకుముందు ఏదో మీరు చెప్తున్నారు కదా, పేపర్లో కూడా అక్కడ వచ్చింది కదా, తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల గురించి కూడా వచ్చింది. అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ బయటకు వస్తాయి.
అంటే ఇప్పుడు
అందుకే అందుకే చెప్తుంది ఏమిటంటే, రాగానే సీన్కి వచ్చేసి ఫలానా అని చెప్పడం అనేది కరెక్ట్ కూడా కాదు. Let us take some time. అందుకే మేము మీరు రాగానే మీతో మాట్లాడుకుని ముందు పోయి సీన్ అంతా చూసి అన్ని వివరాలు ఆలోచించుకొని మాకు కొంతవరకు నిర్ధారణకు వచ్చా చెప్తున్నాము. నిర్ధారణకు రాని విషయాలు లేదా మీకు చెప్పకూడదు, ఇవాళే చెప్పకూడని విషయాలు ఇప్పుడే చెప్పం. ఎప్పుడు అవసరమైతే రేపు కానీ ఎల్లుండి కానీ విషయాలు చెప్తాం. ఇవాళ ఏంటంటే ఇవన్నీ మీకు ఆల్మోస్ట్ రికార్డులో వచ్చేసే విషయాలు. మీకు ఇవాళ అయితే రేపు తెలుస్తాయి చెప్పాను తప్పించి కొన్ని విషయాలు ఇవాళ చెప్పలేము, చెప్పకూడదు. ఓకే, thank you.
అంటే ఆ పుంగనూరులో తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలకు సంబంధించి రికార్డ్స్ ఏమన్నా ఇక్కడ?
అదే అన్నీ తీస్తా కదా బయటికి, ఇప్పుడే వచ్చాక తెలిసింది కదా. ఓకే, అన్నీ బయటకు వస్తాయి.
సార్, ఇప్పుడు సిఐడికి బదిలీ చేశారు అనుకోవచ్చు సార్.
అది అవసరాన్ని బట్టి ఇస్తామండి, అవసరాన్ని బట్టి ఇస్తాం. అందుకే ఆయన కూడా తీసుకొని వచ్చాం. ఎందుకంటే అవసరం అయితే మొదటి నుంచి ఇన్వాల్వ్ అయితే వాళ్ళ ఆఫీసర్లు కూడా ఆయనతో పాటు వాళ్ళ ఆఫీసర్లు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళు కూడా అసోసియేట్ అవుతున్నారు. అందరం కలిసి ఇన్వాల్వ్ అయ్యి అవసరాన్ని బట్టి మార్చేయడం.
ఈ ఘటనపై స్వయంగా ముఖ్యమంత్రి పర్యవేక్షణ చేస్తున్నారు, మినిట్ టు మినిట్ అప్డేట్ చేస్తున్నారు.
కరెక్ట్.
సార్
నిజమే.
ప్రత్యేక టీమ్స్ సార్, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి టీమ్స్ ఏమైనా చేస్తున్నారా?
ప్రస్తుతానికి అంటే ప్రస్తుతానికి ఉన్న టీమ్స్ పెట్టి చేస్తామండి. అవసరాన్ని బట్టి సిఐడికి ట్రాన్స్ఫర్ చేస్తాం, అక్కడ మళ్ళీ టీమ్స్ ఫామ్ చేయడం జరుగుతుంది.
సార్ రేపు రేపు కూడా మీకు ఇక్కడే ఫీల్డ్ విజిట్ చేసి
ఇవాళకైతే
మీరు దర్యాప్తు
విచారణ
ఇవాళకైతే ఉంటున్నా,
కొనసాగిస్తున్నారా?
కొనసాగిస్తారా లేదా
ఇవాళ ఇవాళకైతే మేము ఇద్దరు ఇక్కడ ఉంటున్నాం.
కూడా
రేపు సంగతి రేపు చూద్దాం, రేపు సంగతి చెప్తాను కదా.
రే రేపు పరిస్థితి సార్?
ఓకే, చూద్దాం, రేపు చెప్తాను
ఉంటారు సార్ రేపు? మేము కూడా ఫాలోఅప్ చేస్తాం.
అదే మీరు ఉంటే మేము ఉండాలి కదా, అందువల్ల.
చెప్తాను చెప్తాను.
మేము తిరుపతి నుంచి వచ్చి
ఓకే అండి, okay, right, thank you.
inform చేస్తాం.
అదే మేము ఎవరికి విడిగా చెప్పలేదు, మీరు కంగారు పడ్డారు.
thank you
అందరు కలిపి మాట్లాడే ఇక్కడికి వచ్చాం. మాకంటే ఎవరికి ఫేవరెటిజాలు ఏమి ఉండవు, అందరూ ఒకటే మనకి,
Okay okay, thank you.
సార్ మొత్తం ఎన్ని కేసులు నమోదు చేశారు సార్?
మీడియా అందరూ ఒకటే.
చివరికి ఎన్ని కేసులు నమోదు చేశారు
ప్రస్తుతానికి ఒకటే కేసు. ఎంత క్రైమ్ నెంబర్ ఎంత? ఓకే, క్రైమ్ నెంబర్ చెప్తారు మా వాళ్ళు. ఓకే, రైట్ అండి, thank you.
thank you sir, thank you sir, thank you.
అదే సార్, కలెక్టర్ గారు సార్,
మమ్మల్ని కాస్త పని చేసుకోనండి, ఇంకా మీరు వెళ్ళిపోతే మేము పని చేసుకుంటాం.
సార్? కరెక్ట్ గారు
Collector గారు ఏదో మాట్లాడుతున్నారు, మాట్లాడుతున్నారు.
సార్ కలెక్టర్ గారు మాట్లాడుతారు.
కింద పెట్ట కింద
ఏ బాబు ఉండమ్మా,
కింద పెట్ట కింద పెట్ట
ఆడ కెమెరా మా కెమెరాలో పడుతుంది.
ఎవరు ఎవరు
యా, అందరికీ నమస్కారం. డీజీపీ సార్ అన్ని విషయాలు మీకు షేర్ చేసి ఉన్నారు, ప్రాథమిక సమాచారం అంతా కూడా. నిన్న రాత్రి పదకొండున్నర ఆ సమయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదం అనేది అది ఏ విధంగా జరిగిందనేది దాదాపు ఇప్పుడు డీజీపీ సార్, ఇక్కడ ఎస్పీ సార్, ఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం కూడా ఒక పది టీంలు వేసి విచారణ చేస్తున్నారు. సో ఆ సమాచారం మొత్తం కూడా ఎప్పటికప్పుడు మీకు షేర్ చేస్తాం. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగండి.
ఎటువంటి అంటే రూముల్లో గదుల్లో జరిగే ఫైర్ అని చెప్తున్నారు, ఎటువంటి డాక్యుమెంట్స్ కాలిపోయాయి?
సార్ క్లాస్
ప్రధానంగా కూడా
ఏమయ్యా నువ్వు అది ఏమయ్యా నువ్వు తీయ నువ్వు లోగో
ఇరవై ఐదు సబ్జెక్టులకు సంబంధించిన ఫైల్స్, రన్నింగ్ ఫైల్స్ అందులో దగ్ధమైపోయాయి.
లాస్ ఏం లాస్ లాస్ ఏం లాస్ లాస్ అడగకూడదు దొంగతనం ఇది ఏమన్నా తెలిసి మాట్లాడతావు.
సో ఆ ఇరవై ఐదు ఫైల్స్ అంటే ఇరవై ఐదు సబ్జెక్టులు అంటే ఈ twenty two A dotted, assignment, alienation, దాంతోపాటు బర్త్ అండ్ డెత్, ఇలా అన్ని రకాల సబ్జెక్టులు, ఇరవై ఐదు రకాల సబ్జెక్టులవి దగ్ధమైనట్టుగా మనకిప్పుడు ప్రాథమికంగా తెలిసింది. ఆ ఫైల్స్ ఏంటివి, ఎలా దగ్ధమయ్యాయి, ఏ రకమైన ఫైల్స్ అనేటివి కూడా డిఆర్ఓ మరియు ఇతర ఆఫీసర్ల ఆధ్వర్యంలో కూడా టీమ్స్ వేయడం జరిగింది.
నేషనల్ హైవే కూడా అడదామా
సో అవి కూడా బయటికి తీస్తాము, ఏ ఏ ఫైల్స్ వెళ్ళిపోయాయి అనేది కూడా చూస్తాము.
సార్? సార్ జాతీయ రహదారి ఒకటి వేశారు దాంట్లో సార్,
సార్, నాలుగు సెక్షన్లో మాత్రమే జరిగిందని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే ఇప్పటికే ఇక్కడ నుంచి బదిలీ అయిపోయిన వాళ్ళ అధికారులు కూడా వచ్చిన మాట వాస్తవమేనా? సీసీ ఫుటేజ్ ఈ రకమైన ఎవిడెన్స్ ఏదైనా?
ఆ సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు మన పోలీస్ వాళ్ళు అది వెరిఫై చేస్తున్నారు, అవి డీటెయిల్స్ చెప్తారు. మరి ప్రీవియస్ వాళ్ళ అధికారులు వచ్చింది, వాళ్ళు ఎప్పుడు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ వివరాలు కూడా తర్వాత ఎంక్వైరీలో పూర్తి వివరాలు తెలుస్తాయి. ముందే మాట్లాడడం కరెక్ట్ కాదు, చూస్తాం అది కూడా.
అంటే టోటల్గా ల్యాండ్ రికార్డ్స్ అన్ని కూడా డిజిటలైజ్ చేశారు.
సార్ నేషనల్ హైవే ఒకటి వేసి
డిజిటలైజ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఆన్లైన్లో ఉంటాయి కదా. ఒకవేళ ఈ డాక్యుమెంట్స్
వెబ్ల్యాండ్ వెబ్ల్యాండ్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ అయిపోయింది. మిగతా ఏవైతే డిజిటైజేషన్ అయినా అవన్నీ డిజిటైజ్ అయి ఉన్నాయి. ఏవైతే రన్నింగ్ ఫైల్స్ ఉన్నాయో అవి మాత్రమే కాలిపోవడం జరిగింది. సో ఆ రన్నింగ్ ఫైల్స్ ఏంటివి, ఎటువంటి ఫైల్స్ అనేది మనం చూడాల్సి ఉంది.
సార్ జాతీయ
సార్ అంటే ఇప్పుడు నోట్ ఫైల్స్ అన్ని మొత్తం కాలిపోయి ఉంటాయి కదా సార్. మనకు ఒకవేళ ఏదైనా పూర్తిగా టాప్ లెవెల్లో యాక్సెప్ట్ చేసినట్టు కలెక్టర్ లెవెల్లో అప్రూవల్ అయినవి మాత్రమే ఆన్లైన్లో ఉంటాయి. రిమైనింగ్ అన్ని రన్నింగ్ ఫైల్స్ అన్ని నోట్ ఫైల్స్ ఉంటాయి కదా. నోట్ ఫైల్స్ మొత్తం కాలిపోయి ఉంటాయి.
కాలిపోయింది
వాటిని ఎలా మీరు రికవర్ చేయగలుగుతారు? ఎలా సాధ్యమవుతుంది?
సాధారణంగా ప్రతి ఫైల్ కూడా తహసీల్దార్ ఆఫీస్ నుంచే జనరేట్ అవుతుంది. సో ఆ తహసీల్దార్ ఆఫీస్ నుంచి వచ్చిన ఫైల్స్ మనకు ఆర్డీఓ, ఆర్డీఓ తర్వాత కలెక్టర్ గారికి వెళ్ళడం జరుగుతుంది కదా. సో ఈ మధ్యలో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్లో కాలిపోయినప్పుడు ఏదైనా మనకు అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినవి కానీ లేదా తహసీల్దార్ ఆఫీస్ వచ్చినాయి కానీ మనం కనుక చూసుకుంటే, టాలీ చేసుకుంటే ఖచ్చితంగా మనం పట్టుకోవచ్చు, ప్రతి ఫైలు తీసుకోవచ్చు, మనం తీస్తాం.
అంటే sir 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 intent sir sir intentional fire అన్నప్పుడు ఈ ఫైర్లో ఎక్కడైనా కెమికల్స్ వాడడం కానీ ఇలాంటిది కానీ ఐడెంటిఫై చేశారా?
అవి నేను ఇప్పుడు చెప్పలేను,
ఫైర్కి సంబంధించి మీరు వాళ్ళతో మాట్లాడారు తర్వాత.
అది ఇప్పుడు పూర్తి ఎంక్వైరీ తర్వాత మనకు తెలుస్తాయి.
Sir. Okay sir.
Exact. అందుకే నేను మీకు చెప్పగలిగిన విషయాలన్నీ చెప్పేశాను.